Hi, this is Priya. Welcome to S six six News.
మంచిర్యాల జిల్లా వినాయక చవితి వేడుకల సందర్భంగా ఆధ్యాత్మిక కేంద్రంగా శాంతియుతంగా నిమజ్జన వేడుకలు నిర్వహించుకోవాలని డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని వంద ఫీట్ల రోడ్లు వద్ద ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని వినాయకుని మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డీసీపీని అంజనీపుత్ర ఎస్టేట్ చైర్మన్ గుర్రాల శ్రీధర్, ఎండీ పిల్లి రవి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
శ్రీ మహాగణనాథ శరన్నవరాత్ర మహోత్సవ పూజాంగేషే స్వస్తి శ్రీ మహావిశ్వసనాథ భాద్రపద శుద్ధ త్రయోదశి తిథౌ వాసర వాసర లక్ష్మీ వాసర నక్షత్ర శనియోగ శివకర్ణే ఏవం గుణ విశేషతాయాం శ్రీతజం శ్రీమాన్ గోత్రస్య యజమానస్య గోత్రస్య దుబ్బ శ్రీమన్ గోత్రభస్య భాస్కర్ నామధేయస్య మాలిని నామధేయః మాలిని నామధేయః ముక్తి ప్రసన్న చిన్మయి నామధేయస్య గణశ్యాం చిద్విలాసనామధేయస్య యజమానస్య మమ సుకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు. శ్రీ మహావరసిద్ధి వినాయక అనుగ్రహ ఫల ప్రాప్తిరస్తు సదా సదాస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఇంకేం కాదు, కాస్త ఇది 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 పక్క దీంతో ఇది మన దాంట్లో పెట్టేది.
కొంచెం సైడ్ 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 సైడ్.
సుమన్ వెనక.
నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈరోజు హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్న అంజనాపుత్ర గణేష్ మండపాన్ని సందర్శించి స్వామివారి పూజ కంప్లీట్ చేసి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో రెండు వేల నాలుగు వందల వినాయక విగ్రహాలు ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇవి వివిధ ప్రాంతాలలో ఇందారం గోదావరి బ్రిడ్జి, గూడెం గోదావరి అండ్ మంచిర్యాలలో ఉన్న గోదావరి వివిధ ప్రాంతాల్లో నిమజ్జనానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులందరికీ విజ్ఞప్తి, నిర్వాహకులకు విజ్ఞప్తి, మనము వినాయక పూజ చేసేది అందరూ ప్రజలందరూ ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి తులతూగే విధంగా సమాజానికి మంచి జరగాలని వినాయకుడిని ప్రతిష్ఠించి ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు రాకుండా ఉండాలని మనము పూజా పునస్కారాలు చేస్తున్నాం. కానీ ఈ సందర్భంలోనే అత్యంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వినాయక వెహికల్ మీద మౌంట్ చేసేటప్పుడు ఎలక్ట్రిక్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వెహికల్ డ్రైవర్స్ను కూడా ముందే చూసుకోవాలి. వాళ్ళు ఏమైనా తాగి అట్లాంటి లేకుండా చూసుకొని అలర్ట్గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారి ఆదేశానుసారము జిల్లాలో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసినాము. ముఖ్యంగా కలెక్టర్ గారు అండ్ మున్సిపల్ రెవెన్యూ సిబ్బందితోటి కూడా లైటింగ్, ప్రాపర్ డ్రైన్స్ పెట్టడము, గైడెన్స్ ఇచ్చేటందుకు కూడా మా యొక్క పోలీస్ సిబ్బంది ఉన్నారు. కాబట్టి భక్తులు ఆనందోత్సవాలతోటి భక్తి శ్రద్ధలతోటి గణేష్ నిమజ్జన శోభాయాత్ర.